మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైకులు కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye bye. ఇక్కడ ఈ సముద్రం చూసారా? డయ్యులో సముద్రం. ఇక్కడ చాలా పెద్ద పెద్ద అలలు వస్తాయి. ఈ అలల సైజు నేను ఇంతవరకు ఎక్కడా కూడా చూడలేదు. అలలు వస్తాయి చూడండి. ఇక్కడ కింద న్యాచురల్గా ఉన్న రాయి ఉంది. ఈ రాయి కాకపోతే ముందు ఇంకా కట్ చేయడానికి వీలు లేకుండా మళ్ళీ కొన్ని రాళ్ళు వేశారు. అంటే కోతకు గురి అవుతుంది అనమాట ఈ ప్రదేశం. కోతకు గురి అవ్వకుండా ఉండడానికి వేశారు. మీరు ఒకసారి చూడండి, అలా అలలు చూడండి. అది చూడండి, అది చూసారా ఎంత హైట్లో వస్తున్నాయో, కనిపిస్తుందా మీకు? చూడండి, అది చూడండి, అక్కడ అల వస్తుంది పెద్దది. ఇక్కడ గంగేశ్వర్ టెంపుల్ అని ఒక గుడి ఉంది. గంగేశ్వర్ టెంపుల్ ఇది. ఆ గంగేశ్వర్ టెంపుల్కి వెళ్ళేది మార్గం అన్నమాట. మీ అందరికీ అది చూపిస్తాను, చూసుకుంటూ వెళ్తారు కానీ మీరు చూడండి. ఇది గంగేశ్వర్ టెంపుల్లోకి వెళ్ళే మార్గం. లోపలికి వెళ్ళాక మిగిలిన విషయాలు చూపిస్తాను. ఇది లోపలికి వెళ్తుండగా మార్గం, గంగేశ్వర్ టెంపుల్లో లోపలికి వెళ్తున్నప్పుడు మార్గం. ఇక్కడ గంగేశ్వర్ టెంపుల్ అంటే శివుడు ఉంటాడు, గంగేశ్వరుడు. ఇది చూడండి, ఇక్కడ నుంచి మనం ఇలా వెళ్ళి లోపలికి వెళ్తే ఇలా కిందకి దిగడానికి వీలుగా ఈ సముద్రం దగ్గర లోపలికి వీలుగానే లోపలికి వెళ్ళడానికి వీలుగా మనకి మెట్లున్నాయి. ఈ మెట్ల దిగితే లోపలికి. ఇక్కడ చూడండి,
જોથરા ચાર શિવલિંગ છે અહીંયા દર્શન કરવાના. પાણી અહીંયા
પેલું મોજું આવે ને ત્યાંથી ત્યાં સુધી દર્શન કરીને આવી જવાનું.
ఇక్కడ నందీశ్వరుడు అక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎవరో తప్పుకోవట్లేదు ఇక్కడ తప్ప. ఓ ఇలాగా సముద్రంలో అలలన్నీ వచ్చి
આ જો, અત્યારે જો અંદર
చూడండి, అలా చూడండి, అలా అక్కడ శివలింగాలు బయటపడుతుంటాయి.
હા, નજીક જવાનું.
ఇక్కడ 5 శివలింగాలు ఉన్నాయి
મોઢું અહીંયા પહોંચે ને ત્યારે જ આવશે.
చూడండి. ఎవరో ఇద్దరు వెళ్తున్నారు చూడడానికి. 5 శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. 1, 2, 3, 4, ఇంకోటి ముందుగా అక్కడ కనిపిస్తుంది. 5వ శివలింగం. అలా చూడండి, చిన్న శివలింగం బాగుంది కదా. ఇక్కడ ఇలా సముద్రం అలలు, స్వామివారికి 5 ఇవి కనిపిస్తుంటాయి. అలా మళ్ళీ నీళ్ళతో కప్పుతుంది. ఇది ఇలా చూస్తుండగానే దీని మీదకి వచ్చి మొత్తం అంతా నీరు పడిపోయింది. ఇది చూస్తుంటే ఇంకా ఇక్కడ లోపల కొంచెం శివుడి తాలూకు మందిరం ఉంది చూడండి. అదిగో, ఆహా, పెద్ద పెద్ద అలలన్నీ చూసారు ఎంత పెద్దగా వస్తున్నాయి ఇక్కడ అలలు, చాలా ఎక్కువ. ఇంత అలల్ని నేనైతే కనుక ఎప్పుడూ చూడలేదు. ఇది వచ్చి ఇక్కడ పడి అందులోంచి ఇలా లోపలికి వచ్చి ఇక్కడ శివుడి తాలూకు ఇవి కనిపిస్తున్నాయి, ఇందులోకి వస్తున్నాయి అన్నమాట. అలాగే జాగ్రత్తగా చూస్తే నీరు రానప్పుడు వచ్చి చూడాలి, కానీ నీరు ఎప్పుడూ ఆగట్లేదు ఇక్కడ. ఇంకా కొంచెం చూపించగలడానికి అని చెప్పేసి అని చూస్తున్నాను నేను. అది గణపతి.